Hello friends, welcome to Farming school. ఇప్పుడు మనకు రైతు వచ్చేసి ఒక ఆవుల వీడియో పంపడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఆ ఆవు రోజుకు 10 నుంచి 12 లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆయన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, చేర్యాల మండల్, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట్. అయితే ఆయన దగ్గర మరొక 15 ఆవులు అమ్మటానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కింది ఉన్న నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్, 9100431962 6. ఇలాగే మీ దగ్గర వీడియోస్ ఆవులు అమ్మటానికి ఉంటే, ఆవులు కానీ మేకలు కానీ అమ్మటానికి ఉంటే ఈ డిస్ప్లే పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే subscribe, share, comment, like. Thank you friends.